Welcome to SSVTV5 news channel. Uppal little flower school రెండవ తరగతి విద్యార్థినిపై తొమ్మిదవ తరగతి విద్యార్థి లైంగిక యత్న విషయం తెలుసుకున్న బీజేపీ నాయకులు, బీజేపీ చిల్కానగర్ డివిజన్ అధ్యక్షులు గోనె శ్రీకాంత్ స్కూల్ వద్దకు చేరుకొని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. స్కూల్ యాజమాన్యం స్పందించడం లేదని గోనె శ్రీకాంత్ అన్నారు. బీజేపీ నాయకులు మాట్లాడుతూ స్కూల్ యాజమాన్యం విషయం బయటికి రానియకుండా చూస్తున్నారని, స్కూల్ గుర్తింపు రద్దు చేయాలని, బాధితులకు న్యాయం చేయాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని, విద్యాబుద్ధులు నేర్పవలసిన పాఠశాలలో ఇలాంటి సంఘటన జరగడం నిజంగా సిగ్గుచేటని, ఇంత దారుణం జరుగుతుంటే స్కూల్ సిబ్బంది ఎక్కడ ఉన్నారని, విద్యార్థులకు విలువలు నేర్పవలసిన గురువులు ఏం చేస్తున్నారని, అసలు ఉప్పల్ లిటిల్ ఫ్లవర్ స్కూల్లో ఏం జరుగుతుందోనని బీజేపీ నాయకులు మండిపడ్డారు. పోలీసులు లోపలికి అనుమతించకపోవడంతో ధర్నా నిర్వహిస్తున్న బీజేపీ చిల్కానగర్ డివిజన్ అధ్యక్షులు గోనె శ్రీకాంత్ ముదిరాజ్ మరియు ఉప్పల్ డివిజన్ అధ్యక్షులు రెడ్డి గారి దేవేందర్ రెడ్డి, జిల్లా బీజేపీ నాయకులు సింగారం కార్తీక్, జూలూరి శ్రీధర్ గుప్తా, ఇతర బీజేపీ నాయకులను అరెస్టు చేసి ఉప్పల్ పోలీస్ స్టేషన్ కు తరలించారు.
రావాలి, రావాలి. రావాలి, రావాలి.
విద్యాశాఖ మంత్రి వెంటనే.
రావాలి, రావాలి.
We want justice. We want justice. We want justice. We want justice. We want. We want. ప్రభుత్వం మొండి వైఖరి. ప్రభుత్వం మొండి వైఖరి.
ప్రభుత్వం మొండి వైఖరి.
We want.